మిథున దేవాతో ఇలా అంటూ ఉంటుంది, పెళ్లి కోసం మీ నాన్నగారు ఒక షాప్ ఆయన దగ్గర 50,000 అప్పు తీసుకుని వచ్చారంట. ఈరోజు ఆయన మన ఇంటికి వచ్చి మీ నాన్నగారికి వార్నింగ్ ఇచ్చినట్లుగా మాట్లాడారు. అది చూసి నేను అస్సలు తట్టుకోలేకపోయాను. నాకు చాలా బాధగా ఉంది. నువ్వే ఏదో ఒకటి చేసి ఆ అప్పును తీర్చాలి. మనం ఆర్థికంగా కూడా బలంగా ఉండాలి దేవా అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే దేవా అయితే అవునా, ఏదో ఒకటి చేసి డబ్బులు సంపాదించి నేను కూడా ఆ అప్పుని తీర్చేస్తాలే అని చెప్పి అక్కడ ఉన్న దేవా అంటాడు. ఆ మాట వినగానే మిథున అయితే అవును దేవా, నేను కూడా నీకు సహాయం చేస్తాను, నేను ఏదో ఒక ఉద్యోగంలో చేరుతాను అని చెప్పి మిథున అంటుంది. ఆ మాట విని దేవా అయితే ఎందుకు మిథున వద్దు, నువ్వు ఎలాంటి ఉద్యోగంలోని జాయిన్ అవ్వద్దు అని చెప్పి దేవా అంటాడు. ఆ మాట వినగానే మిథున అయితే ఏమైంది, నేను కూడా ఉద్యోగంలో చేరితే ఎంతో కొంత సంపాదిస్తాను కదా అని చెప్పి అంటుంది. వద్దు మిథున, మన ఇంటిని పోషించడానికి నేనున్నాను కదా, నువ్వు బయటికి వెళ్ళి కష్టపడవద్దు, నేను చూసుకుంటాలే. ఆ అప్పు తీర్చి మనల్ని నా అమ్మ నాన్నల్ని మన కుటుంబాన్ని మొత్తం అందరినీ కూడా నేను కాపాడుకుంటాను. నువ్వు ఎలాంటి బాధ్యత తీసుకోవద్దు, నేనున్నాను కదా అని చెప్పి దేవా మిథునకు మాట ఇస్తాడు. దాంతో మిథున అయితే చాలా సంతోషిస్తుంది.